వినాయక చవితిని పురస్కరించుకుని సనత్ నగర్ జేక్ కాలనీ స్ట్రీట్ నెంబర్ ఫోర్ ఆకృతి ఆర్కేడ్ లో ఘనంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అపార్ట్మెంట్ వాసులు. అర్చకులు నాని ఆధ్వర్యంలో రాజేష్, రాధిక కుటుంబ సభ్యులు తొలి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులు రకరకాల నైవేద్యాలు గణనాథునికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ట్రూమాన్ కన్సల్టెన్సీ మేనేజింగ్ డైరెక్టర్ వాకాడ సతీష్ రెడ్డి కుటుంబ సభ్యులు, సుధీర్ కుటుంబ సభ్యులు, అపార్ట్మెంట్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्।
జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జగదభిరామ్ తారక రామ్. నీ దీవెనలు అభయాలే చలువల పందిళ్ళు, నీ కనుసన్నలు కలకాలం మేముంటే చాలు. ఒకే ఒక దండలో నీ రంగు రంగుల పువ్వులమై ఉన్నాం, అందరినొక దారమై దరి చేర్చు ప్రేమ నీ వరమేనంటాం. రమయ్యా నీ.